ప్రధాని నరేంద్ర మోదీ మంత్రి మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. సమయానుకూలంగా బాగా టాకిల్ చేశారు. అండ్ ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందవే అందజేయడంలో కానీ, వాళ్ళ రాజ్యసభలో ఇచ్చిన సమాధానం విషయంలో కానీ ప్రధాని సంతృప్తి వ్యక్తం చేసినట్టుగా మనకి ఢిల్లీ నుంచి సమాచారం అందుతుంది.
ఇది అబద్ధం. ఇప్పుడు నిజం మాట్లాడుకుందామా?
You know, it was uh, India Today's news break an hour earlier that uh, that you know the Prime Minister Modi, in fact, has been briefed by the top officers of the Prime Minister's office, and of course is in constant uh, touch with the C E O of uh, of Indigo, Mister Peter Elbers.
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో.
ప్రభుత్వ వైఫల్యం, ఎన్డీఏ ప్రభుత్వ వైఫల్యం దాంట్లో క్లియర్ గా నిన్న కేంద్ర మంత్రి వైఫల్యం అని ప్రధానమంత్రి మోడీ గారు చెప్పకనే చెప్పాడు.
ఉమ్.
ఎందుకు? ఆయన ఏదైతే రామ్మోహన్ నాయుడుకి సంబంధం లేకుండా రివ్యూ చేశాడు ప్రధానమంత్రి.
ఉమ్. ఉమ్.
మరి ఇది ఎవరు పరువు పోయినట్టు? ఇప్పుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉంటే ఆయన శాఖలో ప్రధానమంత్రి గారు ఆయన ఆయనకు చెప్పకుండా ఆయనతో సంబంధం లేకుండా రివ్యూ చేశారు. అంటే దానికి అర్థం ఏంటి?
ఉమ్.
ఆల్రెడీ ఈ రామ్మోహన్ నాయుడు ఫెయిల్యూర్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకున్నట్టే కదా.
అర్థమైనట్టునా?
మరి ఆ మంత్రిత్వ శాఖ ఎవరిది?
ఉమ్.
నిజంగా ఈరోజు తెలుగు తెలుగు వాళ్ళ పరువు సార్ మొత్తం ప్రపంచం అంతా తీశారు వీళ్ళు. మామూలుగా అయితే మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్, ఈ చుట్టుపక్కల తెలంగాణ వీళ్ళ వరకే తెలిసేది.
అవును.
వీళ్ళు ఎంత అసమర్థులో, వీళ్ళు ఎంత చేతగాని వాళ్ళు ప్రపంచం మొత్తం తెలిసేటట్టుగా చేశారు.